హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. సో పదండి ఇంకా మన బ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ చూసారా, మా శ్రీయాంశి పాప అయితే దానికి అదే ఏదో జుట్టు దువ్వేసుకుంటుందన్నమాట, జడ వేసుకుంటుందంట. బయట అయితే ఫుల్ ఎండగా ఉంది, అయినా సరే బయటే ఆడతారు కదా పిల్లలు. మా శ్రీయాంశి పాపకి అయితే ఫుల్ ర్యాషెస్ కూడా వచ్చాయండి బాడీ మీద అయితే, అయినా సరే అస్సలు వినదు. ఇంకా ఇక్కడైతే మేము మధ్యాహ్నం భోజనం చేస్తున్నాము. యాక్చువల్గా ఇంకా మార్నింగ్ నాకు పెద్దగా బ్లాగ్ షూట్ చేయడం అయితే నాకు కుదరలేదు, కొంచెం కొంచెంగా షూట్ చేశాను. ఇంకా ఈవినింగ్ నైట్ నుండి అయితే ఫుల్ కంటిన్యూ చేశాను అనమాట. ఈ రోజు అయితే వంకాయ కర్రీ, అలాగే పప్పు పులుసు, ఇంకా దాంతోపాటు ఇదిగోండి ఇది నార్మల్గా పిల్లలకి కారం లేకుండా ఉత్తి పప్పు అనమాట, పెసరపప్పు. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అమ్మ వాళ్ళు ఎక్కడికో బయటకు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళారు అనమాట. అలా అమ్మ అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయింది. ఇంకా నైట్ తీసుకెళ్తాను వచ్చని చెప్పేసి అన్నాను. నేనైతే ఇక్కడ బట్టలు మడతలు పెట్టడం అయితే మొదలు పెట్టానండి. అసలు అన్నీ లాగి పడేసాను అనమాట, చిరాకు వచ్చేసింది, ఎలా పడితే అలా అయిపోతున్నాయని చెప్పేసి అన్నీ కూడా బట్టలు లాగేస్తున్నాను, వన్ బై వన్ లాగేయడం, మళ్ళీ సర్దడం అలా చేస్తున్నాను అనమాట. ఈ బట్టలు ఇలా అస్తమాటు పాడైపోతున్నాయి, చిరాగ్గా అయిపోతున్నాయి అని చెప్పేసి కబోర్డ్స్ పెట్టించాము. కాకపోతే అతనేమో ఈ స్లైడ్స్ పెట్టేశాడు, ఇవి బాగుంటాయని చెప్పి అన్నాడు. సర్లే బాగుంటాయేమో అనుకున్నాము, మోసం చేసేసాడండి. అసలు మేము పెట్టించిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ కూడా ఇవైతే సరిగ్గా లేవన్నమాట, స్ట్రక్ అయిపోవడము, మొత్తానికైతే క్లిప్స్ వాటికి అటాచ్ చేస్తారు కదా మూవ్ అవ్వడానికి, అవైతే విరిగిపోయి రెండు కూడా బయటకు వచ్చేసాయి అనమాట. చెక్కలు అలా గోడకు పెట్టి ఉంచాము, ఏం చేయాలో తెలియక. సో ఒక్కొక్కసారి అలా మోసపోతూ ఉంటాం, ఏం చేస్తాం చెప్పండి. తర్వాత చాలాసార్లు కాల్స్ చేసాము, ఇంకా వాళ్ళు కాల్స్ కూడా అటెండ్ చేయలేదు, కట్ చేసేయటము లేదంటే ఎత్తకపోవడం ఇలా చేసేవారు అనమాట. ఇంకా ఆ టైంలో మేము అశ్వారావుపేట నుంచి వచ్చిన కొత్త వల్ల లగేజ్ అంతా ఇక్కడ ఫుల్గా ఉండడం, ఇక్కడ వర్క్స్ జరగడంతో నేను కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. వర్క్స్ జరిగేటప్పుడు అక్కడికి తిరిగే వాళ్ళము. ఇంకా అలా అలాగా బాగా మంచివే వేస్తాము అని చెప్పేసి ఇలా ఇవైతే వేసేయటం వల్ల ఇక్కడ చాలా ఇబ్బంది అయితే పడ పడాల్సి వచ్చింది, వస్తుంది డైలీ కూడా. ఈ బట్టలు పిల్లలు స్టూల్స్ వేసి ఎక్కి లాగేయటం వాళ్ళకి కావాల్సింది. ఇంకా ఒక్కొక్కసారి మనం కూడా పిచ్చి పిచ్చిగా పెట్టేసుకోవడం, ఆ కబోర్డ్స్ ఉండుంటే అవి వేసేసుకుంటే వేరేలా ఉండేది, కొంచెం లేట్గా సర్దుకున్నా పెద్దగా తెలియదు. బట్ ఈసారి అయితే మాత్రం ఇంకా చిన్న చిన్న వస్తువులు ఆ బట్టల ముందు చేరిపోవటం ఇలా పిచ్చి పిచ్చిగా అయిపోతున్నాయి అనమాట షెల్ఫ్స్ అయితే. ఇంకా అన్నీ కూడా మడతలు అయితే పెట్టుకుంటున్నాను, ఎన్నిసార్లు సర్దినా వెంటనే పాడైపోతున్నాయి. సో తర్వాత అయితే పక్క బట్టలు కూడా వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇక్కడ వీడియోలో చూపిస్తుంటే ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయినట్టుగానే అనిపిస్తుంది, కానీ అక్కడైతే ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ పైనే పట్టిందండి. ఇన్ని బట్టలు మడతలు పెట్టుకుని ఆ షెల్ఫ్ మొత్తం సర్దుకొని, తర్వాత పక్క బట్టలు వేసి ఇల్లు తుడిచి, మా పిల్లలు చూసారా గోడలు అలా గీకి గీకి పడేశారనమాట. ఇంకా వాళ్ళ ఇష్టరాజ్యం అయిపోతుంది పెన్సిల్స్తోను వీటితోను. ఇప్పుడు కాదులేండి, ఇప్పుడు కొంచెం కొంచెం పర్వాలేదు, ఇప్పుడు అంత చేయట్లేదు. కానీ ఒక అసలు వన్ ఇయర్ బ్యాక్ అలా మాత్రం ఫుల్ చేసేసారనమాట, పిచ్చి పిచ్చిగా చేసేసారు.
ఇంక ఇప్పుడు కొంచెం కంట్రోల్ అవుతున్నారు, వాళ్ళకి స్కూల్కి వెళ్ళటం అది కొంచెం తెలుస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా లాస్ట్ అర కూడా ఈ బెడ్షీట్స్ అవి కూడా మడతలు పెట్టేసి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం ఈరోజు ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంకా కిచెన్లో సామాన్లు కూడా సర్దాలి అని అయితే అనుకున్నాను, కానీ నాకు అవ్వలేదండి. ఎంత లేడీకి లేచిందే పరుగు అన్నట్టుగా ఇప్పుడు పిల్లలు ఇద్దరు అటు వెళ్ళారు కదా చేసేద్దాము. మన నాకు అస్తమాటు రాదనమాట ఓపిక, ఎందుకంటే వీడియోస్ ఎడిటింగ్ ఉంటాయి, నార్మల్ ఏవో పనులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వీటి వల్ల. సో ఇద్దరు పిల్లలు ఇలా వెళ్ళేసరికి ఈ కిచెన్లో సామాన్లు ఈ బట్టలు రెండు అవగొట్టేద్దాం అనుకున్నాను, కానీ నా అసలు ఐడియాస్ లేవు, ఓన్లీ బట్టల పని మాత్రమే అయిందనమాట. సో పోన్లేండి ఏదో ఒక పనైనా అయిందిలే అని చెప్పేసి ఇంకా ఫైనల్గా ఇంకొన్ని బట్టలు ఉంటే అవి కూడా అయితే మడతలు పెట్టేస్తున్నాను. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయిన తర్వాత పిల్లల్ని తీసుకొద్దామని చెప్పేసి సెవెన్ అలా దాటిందండి టైము, సెవెన్ సెవెన్ థర్టీ లోపు అయింది. సో వెళ్తే మా హస్బెండ్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో దింపి నేను ఇప్పుడే వస్తాను ఒక గంటలో అని చెప్పేసి బయటకైతే వెళ్ళారు. ఇక్కడ అమ్మ అయితే ఏం చేసిందంటే పిల్లలు అన్నం తినేసి వెళ్ళిపోదురు కానీ ఇంకా అని చెప్పేసి అక్కడ అన్నం వండుతున్నారు అనమాట. ఈలోపు అమ్మ నేను బయటకు వచ్చాము, పానీపూరి చాట్ తీసుకుందామని చెప్పేసి బన్నీ చాట్ అవి తీసుకురమ్మంటే వచ్చామన్నమాట. నాకు ఇక్కడ చూడగానే పానీపూరి కావాలని చెప్పేసి అన్నాను. అమ్మ అయితే ఎందుకు పానీపూరి తినడం, వాటర్ బాగోదు అది ఇది అంది, కానీ నేనైతే తిన్నాను అనమాట. ఏదైనా బజ్జీలు అవి బయటకు వెళ్ళినప్పుడు అయితే తింటాను, కానీ పానీపూరి తక్కువగానే తింటున్నామండి, ఎక్కువగా అయితే తినట్లేదు. ఈ రోజైతే పానీపూరి ఎందుకో చాలా తినాలనిపించింది, నాకు చాలా ఇష్టం అనమాట, అందుకే తినేసాను. ఇంకా అమ్మొద్దంటున్నా సరే. తర్వాత ఒక బేల్పూరి తీసుకున్నాము, దాంతోపాటు చాట్ కూడా. ఈ బండిలో ఏంటంటే చాట్ బాగోదండి, అమ్మతో అన్నాను నేను బాగోదు ఇక్కడ చాట్ అంటే, సర్లే ఈ రోజుకి ఏదో ఒకటి తీసుకెళ్దాం వాళ్ళకి ఆకలి వేస్తుందంట కదా అని చెప్పేసి అందనమాట అమ్మ. మనకి విడిగా పెడతారు కదా పీకేపీ అండ్ నెక్స్ట్ బజ్జీలు, అక్కడ బఠానీ కూడా పెడుతూ ఉంటారు. అక్కడ వాళ్ళ దగ్గర తీసుకుంటే నిమ్మకాయ రసం, మంచిగా ఉల్లిపాయలు, తర్వాత దాంట్లో కార్న్ఫ్లాక్స్, ఇంకా వేరుశనగ గుళ్ళు ఇవన్నీ కూడా వేసి బజ్జీ కూడా వేస్తారు, సమోసా ఇలాంటివి కూడా మనకి మ్యాష్ చేసి వేసి చాలా బాగా చేస్తారు కదా. సో మీ అభిప్రాయం కూడా అదైతే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇక్కడ వీళ్ళైతే ఏం పెద్ద ఉండదు, పల్చగా చేసేసి ఆ రసాన్ని దాంట్లో ప్యాక్ చేసి ఇచ్చేసారు అంతే, కొంచెం కార్న్ఫ్లాక్స్ వేసి, అంతకుమించి ఏం చేయలేదు. లెమన్ కూడా సరిపోలేదండి. చూస్తున్నారు కదా ఎలా పోస్తున్నారో సాంబార్ లాగా, దాంట్లో పైన కొంచెం ఉప్పు కారం వేసేసి ఇచ్చేసాడు అంతే అతను. ఒక బేల్పూరి తీసుకున్నాము. ఇంకా అందరం కూడా ఇవైతే షేర్ చేసుకుంటాం అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రం రాలేదు, మేమే తిన్నాము. సో ఇంటికి అయితే వచ్చేసాము. ఇందులో ఏదో ఆశగా కూర్చున్నాను ఎలా ఉంటుందా ఏంటని చెప్పేసి, లెమన్ సరిపోలేదన్నమాట. తర్వాత కొంచెం ఒక నాలుగు స్పూన్లు తిన్న తర్వాత ఇంకా కొంచెం నాకు నచ్చక లెమన్ అయితే పిండుకుని తిన్నాను. ఈ సమ్మర్ హాలిడేస్ కాదు కానీ పిల్లలు అయితే మామూలుగా ఉండట్లేదు కదండి. లాస్ట్లో నేను కొన్ని ఫన్నీ క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. పిల్లలు అనమాట, వదిన గారు వాళ్ళు వచ్చారు, ఇంకా మా పిల్లలు మొత్తం ఆరుగురు పిల్లలు కలిసి ఎలా అల్లరి చేశారు ఏంటి అని చెప్పేసి నన్ను ఎలా ఆట పట్టించారనేది షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. అండ్ ఇక్కడైతే మొత్తానికి తిన్నాను, కొంచెం వదిలేసాను అనమాట నాకు నచ్చక. తర్వాత బేల్పూరి ఉంటే బేల్పూరి కూడా టేస్ట్ చేయి అని చెప్పేసి అమ్మ చేసింది, అది పర్వాలే బాగుంది కొంచెం.
పానీపూరి అయితే నాకు స్వీట్ నచ్చదండి. అంటే స్వీట్ హాట్ రెండు డిప్ చేస్తారు కదా, నాకు ఓన్లీ హాటే నచ్చుతుంది. అది కూడా వన్ ప్లేటే తింటాను. సో ఇదివరకు అయితే నేను ఖచ్చితంగా ఫస్ట్లో, తర్వాత కరోనా వచ్చిన తర్వాత అంతా <laughs> మారిపోయింది. కరోనా రాకముందు అయితే పానీపూరి సెంటర్కి వెళ్ళానంటే ఒక రెండు ప్లేట్స్, ఇంకా చాట్స్ ఇవేం తినేదాన్ని కాదు. టూ ప్లేట్స్ పానీపూరి అయితే పక్కాగా తినేసి వచ్చేదాన్ని అనమాట. పానీపూరి అంటే అంత ఇష్టం ఉండేది. దగ్గర రావద్దే. సో ఇక్కడైతే వీళ్ళు ఫుల్ అల్లరి చేస్తున్నారు అనమాట. నేను పడుకున్నట్టు యాక్షన్ చేస్తున్నాను. ఈ లోపు దయ్యాల్లాగా వచ్చేసి నా ఆట కట్టించేశారు చూడండి.
ఆ మొలతాడు ఏటో మళ్ళీ దొల్లేస్తున్నావు.
నిజంగా పిల్ల దయ్యాలన్నీ మీద పడి పౌడర్ రాసేస్తుంటే కళ్ళల్లోకి నోట్లోకి కూడా వెళ్ళిపోయింది అనమాట. అస్సలు ఊపిరాడలేదు. సో మామూలుగా ఉండదు వీళ్ళతోటి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.